పృథు చక్రవర్తి నారదుడిని అడుగుతున్నాడు. దేవర్షి, తులసిని స్థాపించి ఆ మండపంలోనే ముందుగా విష్ణు పూజ చేయాలని సెలవిచ్చావు. పైగా తులసిని హరిప్రియ, విష్ణువల్లభ వంటి పేర్లతో సంబోధించావు. శ్రీహరికి అంతటి ప్రియకరమైన ఆ తులసి మహాత్యాన్ని వివరించు అని. నారదుడు ఇలా చెబుతున్నాడు. పూర్వం ఒకసారి ఇంద్రుడు సమస్త దేవతా అప్సరస సమేతుడే శివదర్శనార్థం కైలాసానికి వెళ్ళాడు. అప్పుడు అక్కడ శివుడు భేతాళ రూపంలో ఉన్నాడు. మహాభీకరంగా మృత్యుభయంకరంగా ఉన్న రూపాన్ని శివుడిగా గుర్తించలేక ఈశ్వరుడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అంటూ ఆయన్నే ప్రశ్నించాడు ఇంద్రుడు. కానీ ఆ పురుషోత్తముడు జవాబు ఇవ్వని కారణంగా నిన్ను శిక్షిస్తున్నాను, ఎవరు రక్షిస్తారో చూస్తాను అంటూ వజ్రాయుధంతోని అతని కంఠసీమపై కొట్టాడు. ఆ దెబ్బకు ఆ భీకరాకరుడి కంఠం కమిలి నల్లగా అయ్యింది. కానీ ఇంద్రుడు వజ్రాయుధం బూడిదైపోయింది. అంతటితో ఆ భీషణమూర్తి నుండి వచ్చే తేజస్సు దేవేంద్రుణ్ణి కూడా దగ్ధం చేసేలా తోచడంతో దేవగురువైన బృహస్పతి ఆ బేతాళ స్వరూపం శివుడేనని గ్రహించి ఇంద్రుడి చేత అతనికి మొక్కించాడు. శాంతి స్తోత్రం చేశారు. నమో దేవాదిదేవాయ త్రయంబకవర్ధినే త్రిపురాగ్నాయ సర్వాయ నమోంధ కనీషివే విరూపాయాదిరూపాయ బ్రహ్మరూపాయ సంభవే యజ్ఞ విధ్వంసకత్రైవ యజ్ఞానాం ఫలదాయినే కాలాంతకాల కాలాయ కాలభోగీధరాయ చ నమో బ్రహ్మ శిరోహంత్రే బ్రహ్మణ్యాయ నమో నమః అని బృహస్పతి ప్రార్థించడంతో శాంతించిన శివుడు త్రిలోకనాశనకమైన తన త్రినేత్రాగ్నిని ఉపసంహరించేందుకు నిశ్చయించి, బృహస్పతి, నా కోపం నుంచి ఇంద్రుణ్ణి బ్రతికించినందుకు ఇక నుంచి నిన్ను జీవ అనే పేరుతో ప్రఖ్యాతి పొందుతావు. నీ స్తోత్రం నన్ను ముగ్ధుణ్ణి చేసింది. ఏదైనా వరం కోరుకో అంటే ఆ బృహస్పతి, నీకు నిజంగా సంతోషం కలిగితే మళ్ళీ అడుగుతున్నాను, త్రిదివేశని త్రిలోకాలను కూడా నీ మూడో కంటి మంటల నుంచి రక్షించు, నీ ఫాలాగ్ని జ్వాలలను శాంతింపచెయ్యి, ఇదే నా కోరిక అన్నాడు. సంతసించిన సాంబశివుడు, వాచస్పతి, నా మూడో కంటి నుండి వెలువరించిన అగ్ని వెనక్కి తీసుకోలేనని తెలుసు కదా, అయినా నీ ప్రార్థన మన్నించి అగ్ని లోకదహనం చేయకుండా ఉండేందుకు గాను సముద్రంలోకి చిమ్మేస్తున్నానని చెప్పాడు. చెప్పినట్లే చేశాడు శివుడు. ఆ అగ్ని గంగాసాగర సంగమానబడి బాలక రూపాన్ని ధరించి పుడుతూనే ఏడ్చాడు. ఆ ఏడుపు ధ్వనికి స్వర్గాది సత్యలోక పర్యంతము చెవుడు పొందింది. అంటే అంత గట్టిగా ఏడుస్తున్నాడు అనమాట. ఆ ఏడుపు విన్న బ్రహ్మ పరుగు పరుగున సముద్రుడి వద్దకు వచ్చి ఈ అద్భుత శిశువు ఎవరి పుత్రుడని అడిగాడు. అందుకు సముద్రుడు ఆయనకు నమస్కరించి, గంగా సంగమంలో జన్మించాడు కనుక ఇతను నా కుమారుడే, దయచేసి వీడి జాతకర్మాది సంస్కారాలు చేయమని కోరాడు.
ఆ మాటలు జరిగే లోపున కుర్రాడు బ్రహ్మగడ్డాన్ని పట్టుకుని ఊగసాగాడు. వాడి పట్టు నుంచి తన గడ్డం వదిలించుకునేందుకు బ్రహ్మకు కళ్ళనీళ్ల పర్యంతం అయ్యింది. అందువల్ల విధాత, ఓ సముద్రుడా, నా కళ్ళ నుంచి రాలి చిందిన నీటిని ధరించిన కారణంగా వీడు జలంధరుడనే పేర విఖ్యాతుడవుతాడు. సకల విద్యావేత్త, వీరుడు అయ్యి శివునిచే తప్ప ఇతరులకు వధించరాని వాడు అవుతాడని దీవించి పట్టాభిషిక్తుని చేశాడు. ఆ జలంధరుడికి కాలనేమి కూతురైన బృందనిచ్చి పెళ్లి చేశారు. రూప వయో బల విలాసుడైన jalandharudu బృందను భార్యగా గ్రహించి దానవాచార్యుడైన శుక్రుని సహాయంతో సముద్రము నుండి భూమిని ఆక్రమించి స్వర్గంలా పాలించసాగాడు. నారదుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. పూర్వము పాతాళాది లోకాల్లో దాగిన దానవ బలమంతా ఇప్పుడు జలంధరుని ఆశ్రయించి నిర్భయంగా తిరుగుతున్నారు. ఆ jalandharudu ఒకనాడు శిరోవిహీనుడైన రాహువుని చూసి వీడికి తల లేదేమిటని ప్రశ్నించితే శుక్రుడు ఇలా చెప్పాడు. గతంలో జరిగిన క్షీరసాగర మదనము, అమృతపు పంపకము, విష్ణువు అతని తల తెగవేయడము, మొత్తం ఈ కథంతా చెప్పగా విన్న సముద్రతనయుడైన jalandharudu మండిపడ్డాడు. తన తండ్రి అయిన సముద్రుని మధించడం పట్ల చాలా మదనపడ్డాడు. ఘస్మరుడనేవాణ్ణి దేవతల దగ్గరికి రాయబారిగా పంపాడు. వాడు ఇంద్రుడి వద్దకు వెళ్ళి, నేను రాక్షస ప్రభు అయిన జలంధరుడి దూతను, ఆయన శ్రీముఖాన్ని విను అని చెప్పి ఇలా చదివాడు. ఇంద్ర, నా తండ్రి అయిన సముద్రుని పర్వతంతో మధించి అపహరించిన రత్నాలన్నింటినీ నాకు వెంటనే అప్పగించని ఉంది. అది విన్న అమరేంద్రుడు, ఓ రాక్షసదూత, గతంలో నాకు భయపడిన లోకకంటకాలైన పర్వతాలని, నా శత్రువులైన రాక్షసుల్ని ఆ సముద్రుడు తన గర్భంలో దాచుకున్నాడు. అందువల్లే సముద్రమదనం చేయవలసి వచ్చింది. ఇప్పుడు మీ రాజులాగానే గతంలో శంఖుడనే సముద్రనందనుడు కూడా అహంకరించి ప్రవర్తించి నా తమ్ముడైన ఉపేంద్రుని చేత వధించబడ్డాడు. కాబట్టి సముద్రమదన కారణాన్ని దేవతగణ తిరస్కృతికి లభించబోయే ఫలితాన్ని కూడా మీ నాయకుడికి విన్నవించని చెప్పాడు. ఘస్మరుడు jalandharudu దగ్గరికి వెళ్ళి మఘవుడు చెప్పిన మాటలు వినిపించాడు. మండిపట్ట jalandharudu వెంటనే స్వర్గంపై సమరం ప్రకటించాడు. శుంభ నిశుంభాది సైన్యాధిపతులతో దేవతలపై దండెత్తాడు. ఉభయ సైన్యాల వారు ముసల పరిగ బాణ గదా ఆయుధాలతో పరస్పరం ప్రహరించుకున్నారు. రథగజ తురగాధిక శవాలతో రక్త ప్రవాహాలతో రణరంగం నిండిపోయింది. రాక్షస గురువైన శుక్రుడు మరణించిన రాక్షసులందరినీ మృత సంజీవిని విద్యతో బ్రతికిస్తుండగా దేవగురువైన బృహస్పతి అచేతనాలైన దేవగణాలను ద్రోణగిరి మీద దివ్యౌషధాలతో చైతన్యం చేయసాగాడు. ఇది గ్రహించిన శుక్రుడు జలంధరుడికి చెప్పి ఆ ద్రోణగిరిని సముద్రంలో పారవేయించాడు. ఎప్పుడైతే ద్రోణ పర్వతం అదృశ్యమైందో అప్పుడు బృహస్పతి దేవతలను చూచి, ఓ దేవతలారా, ఈ jalandharudu ఈశ్వరాంశ సంభూతుడు కాబట్టి మనకు జయింప సఖ్యము కాదు. అందువల్ల ప్రస్తుతానికి ఎవరి దారిని వాళ్ళు పారిపోండి అని హెచ్చరించాడు. అది వినగానే భయం భయంతో దేవతలందరూ కూడా యుద్ధరంగం నుంచి పారిపోయి మేరు పర్వత గుహాంతరాళాలను ఆశ్రయించారు. అంతటితో విజయం పొందిన jalandharudu ఇంద్రుడు పారిపోవడంతో ఇంద్ర పదవిలో తాను పట్టాభిషిక్తుడై శుంభనిశుంభాదులను తన ప్రతినిధులుగా నిర్ణయించి పారిపోయిన దేవతలను బందీ చేయడం కోసం కొంత